అండి నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డై అయితే మేము ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల ఎంత తెల్లగా ఉండే జుట్టు అయినా నల్లగా మారుతుంది. అలాగే తెల్ల జుట్టు రానికుండా చేస్తుంది. జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా షైనీగా చాలా బాగుంటుందండి ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల. సో ఇంకెందుకు లేట్ చేయటం, హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. డికాషన్ అయితే రెడీ చేసుకోవాలి. డికాషన్ రెడీ చేసుకోవడానికి ఒక స్టీల్ బౌల్ అనేది తీసుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసుకోవాలి. సో మనం తాగే నీళ్ళు అనేది వేసుకోవాలండి. ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుంది. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అరటిపండు తోలు ఉంటుంది కదా, అరటిపండు తోలు అయితే వేసుకోవాలి. చాలా మంచిదండి మన జుట్టుకైతే కనుక, స్మూత్గా షైనీగా ఉండటానికి మంచిగా ఉపయోగపడుతుంది అరటి తోలు అయితే కనుక. సో మీరు నాటిదైనా తీసుకోండి. ఒక్క కాయ అనేది తీసుకొని మొత్తం కూడా తోలు అనేది వేసేసుకోవాలి. చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసుకొని వేసుకోండి. ఈ మాదిరిగా తోలంతా కూడా ఇదే మాదిరిగా కట్ చేసేసుకోవాలి. చాలా మంచిదండి అరటి తోలు అయితే కనుక. సో మీరు నాటిదైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ అరటికాయ తోలైనా వేసుకోవచ్చు. సో అరటి తోలు అనేది కంపల్సరీగా వేసుకోండి డికాషన్లు అయితే కనుక. మనం పేస్ట్ కూడా చేసుకొని మన జుట్టుకు అనేది అప్లై చేసుకోవచ్చునండి. మన జుట్టు అయితే కనుక స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది, జుట్టు కూడా పెరుగుతుంది అనమాట. ఈ అరటికాయ తోలు మనం పేస్ట్ లాగా చేసుకొని మన జుట్టుకు అనేది అప్లై చేసుకునే, లేదంటే ఈ మాదిరిగా డికాషన్లో వేసినా కూడా. ఇందులో వచ్చేసి టీ పౌడరు ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. సో మీరు వాడే బ్రాండ్ ఏదైనా పర్లేదండి, ఒక్క స్పూన్ అనేది వేసుకోండి. అలాగే ఒక్క స్పూన్ వచ్చేసి కాఫీ పౌడర్, మీరు వాడే కాఫీ పౌడర్ ఏదైనా పర్లేదండి, ఒక్క స్పూన్ అనేది వేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి బ్రూ కాఫీ పౌడర్ అయితే కానీ ఒక్క స్పూన్ అనేది వేసినాను. అలాగే రెండు తమలపాకులు అనేది వేసుకోవాలి. తమలపాకులు కూడా చాలా మంచిదండి మన జుట్టుకైతే కనుక. సో జుట్టునైతే నల్లగా మార్చడానికి బాగా ఉపయోగపడుతుంది. తమలపాకులు కూడా ఈ మాదిరిగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి కడిగేసుకొని ఈ మాదిరిగా కట్ చేసి వేసుకోవాలి. కాడలైతే అవసరం లేదు. ఇప్పుడైతే కనుక మనము స్టవ్ పైన పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. మనం ఇక్కడ ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాము. అర్ధ గ్లాసు వచ్చేదాకా మనకు డికాషన్ అనేది మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అనేది పెడదాము. స్టవ్ పైన అనేది పెట్టుకొని గిన్నె వచ్చేసి స్టవ్ అనేది ఆన్ చేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడైతే కనుక మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూచాండ్రు, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా ఈ మాదిరిగా హెయిర్ డే అనేది ట్రై చేయండి. మీకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, తెల్ల జుట్టు అనేది రానికుండా చేస్తుంది. అలాగే జుట్టు వచ్చేసి స్మూత్గా షైనీగా చాలా బాగుంటుందండి. ఈ హెయిర్ డే కనుక ట్రై చేస్తే తప్పకుండా ట్రై చేయండి. తీసుకొని ఈ మాదిరిగా కలుపుకోవాలా. బాగా మరగాలండి మనకు ఈ డికాషన్ అయితే కనుక. ఈ మనం వేసిన తమలపాకులు, అరటికాయ తోలు అంతా కూడా అందులో ఉండే ప్రోటీన్ అంతా ఈ డికాషన్ లేక అనేది వచ్చేవాళ్ళ. అంతటిదాకా మరిగించుకోవాల. మంచి కలర్ అనేది వచ్చిందండి ఈ డికాషన్ అయితే కనుక. స్పూన్తో కలిపుతూ ఉండండి. ఒకవేళ పొంగు వచ్చిందంటే మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. అందుకని స్పూన్ తీసుకొని ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాలి. ఉడుకు అనేది స్టార్ట్ అయ్యే తలకి చూడండి పొంగు అనేది వస్తుంది. సో మనం ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ వచ్చేసి హైలో ఉంది కాబట్టి కొంచెం మీడియంలో పెట్టుకొని బాగా ఉడకనియాల. స్పూన్తో కలిపుతూనే ఉండండి. చూడండి మంచి కలర్ అయితే వచ్చింది డికాషన్ అయితే కనుక. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి ఈ హెయిర్ డే వల్ల. తప్పకుండా ట్రై చేయండి. బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డే వల్ల చాలా మందికి కూడా సైడ్ ఎఫెక్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఈ మాదిరిగా ట్రై చేయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది రాదు. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా ట్రై చేయవచ్చు, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి కలర్ అనేది చేంజ్ అవుతుంది తమలపాకు, అలాగే మనం వేసిన అరటికాయ తోలు అంతా కూడా. ఇందులో మీరు కావాలనుకుంటే కలంజి సీడ్స్ కానీ లేదంటే మెంతులు కూడా వేసుకోవచ్చునండి. నేను కలంజి సీడ్స్ పౌడరు లాస్ట్లో వేస్తాను. సో అది కూడా మనం పౌడర్ అనేది మిక్సింగ్ చేసుకుంటాం కదా, అందులో అయితే వేస్తాను కలంజి సీడ్స్ పౌడర్ అయితే కనుక. సో పౌడర్ కూడా ఎలా మనం మిక్సింగ్ చేసుకోవచ్చు అనేది కూడా, పౌడర్ ఎలా మిక్సింగ్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ డికాషన్తోనే మనము ఆ పౌడర్ అనేది కలుపుకోవాలి. సో ఎలా కలుపుకోవచ్చు అనేది చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చాలామంది చూచాను, ఎవ్వరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ మీరందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి మనకు నీళ్ళు అనేది తగ్గింది, డికాషన్ అనేది కూడా చిక్కుబడింది చూడండి. ఈ మాదిరిగా మనకు కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి. సో మనము ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాము. ఒక గ్లాస్ నీళ్ళు మనకు అర్ధ గ్లాస్ వచ్చేదాకా ఉడకనీయాలి కదా. ఇప్పుడైతే కనుక మనకు కరెక్ట్గా ఉడికిందండి. అర్ధ గ్లాసు డికాషన్ అనేది రెడీ అయిందనమాట. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని వేడిగా ఉన్నప్పుడే మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. డికాషన్ చూడండి మనకైతే ఇంత అయితే వచ్చిందనమాట.
ఇప్పుడు ఈ డికాషన్ అనేది కొంచెం సలారి పెట్టుకోవాలి. గోరు వెచ్చరగా ఉంటే సరిపోతుంది, ఇంత వేడేమైతే మనకు అవసరం లేదు, గోరు వెచ్చరగా ఉంటే చాలు. ఇప్పుడు కొంచెం అయితే సలారి పెట్టుకుందాం. కొంచెం అయితే చల్లారింది, గోరు వెచ్చరగా ఉంటే చాలు మనకు. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకొని ఇనుం కడాయి అనేది తీసుకోవాలి. ఈ హెయిర్ డైకి ఇనుం కడాయి తీసుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కూడా తెచ్చుకోండి, ఎక్కువ కూడా కాస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు ఇనుం కడాయి తీసుకొని ఫస్ట్ అయితే కనుక గోరింటాకు పౌడర్ అంటే ఎన్నా పౌడరు ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది ఎన్నా పౌడర్ అయితే. ఒక్క స్పూన్ ఎన్నా పౌడర్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇండిగో పౌడర్ వచ్చేసి ఒక్క నాలుగు స్పూన్లు అనేది వేసుకోవాలి. సో ఒక్క స్పూను ఎన్నా పౌడరు, ఒక్క నాలుగు స్పూన్లు ఇండిగో పౌడరు, నాలుగు స్పూన్లు ఇండిగో పౌడర్ అనేది వేసుకోండి. సో కరెక్ట్గా క్వాంటిటీ అనేది గుర్తుపెట్టుకోండి. ఎన్నా పౌడర్ వచ్చేసి ఒక్క స్పూను, నాలుగు స్పూన్లు ఈ ఇండిగో పౌడర్ అనేది వేసుకోవాలి. ఒక్క అర్ధ స్పూన్ వచ్చేసి లవంగాల పౌడరు. ఇప్పుడైతే కన్నా మనము ఆ డికాషన్ వేసుకుంటా కొద్ది కొద్దిగా వేచ్చా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఇంకొకటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి, kalonji seeds powder. So kalonji seeds powder అనేది వేసుకోవాలి. చెప్పినాను కదా, కలంజీ సీడ్స్ పౌడర్ అయితే కనుక ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. మీరు ఓన్లీ మామూలుగా ఫుల్ కలంజీ సీడ్స్ అయినా డికాషన్లో వేసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా పౌడర్ అనేది చేసుకొని ఈ పౌడర్లు అనేది వేసేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక్క స్పూన్ వేసుకోండి కలంజీ సీడ్స్ పౌడర్ అయితే. ఇప్పుడైతే మనము డికాషన్ వేసుకుంటా కొద్ది కొద్దిగా కలుపుకోవాలన్నమాట. అంతా ఒకేసారి వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. అంతా డికాషన్ అంతా వేసేసినామంటే మనకు ఎక్కువ పతలాగా అయిపోతుంది, జుట్టుకు అప్లై చేసినప్పుడు జారిపోతుంది. చూడండి, ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి, ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మనం కాంచిన డికాషన్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇక్కడ వేసిన క్వాంటిటీకి మనం కాంచుకునే డికాషన్కు కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ కొద్దిగా మిగిలిందంటే కనుక మీరు షాంపూ లాగా కూడా వాడుకోండి, కొద్దిగా షాంపూ అనేది వేసుకొని షాంపూ లాగా కూడా వాడుకోవచ్చు. ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి, ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోండి, ఉంటలు ఉండకుండా చూసుకోండి. స్పూన్తో బాగా ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి.
చూడండి, ఈ మాదిరిగా అయితే కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చే చాలండి. నైట్ అంతా పెట్టాలనే అవసరమే లే. సో కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉన్నిందంటే చాలు. తర్వాత మనము జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఈ మాదిరి కలిపేసుకున్నాక ఇప్పుడు మనము ఒక రెండు గంటల సేపు అలాగే వదిలేసేయాలి మూత పెట్టేసుకొని. ఈ మాదిరిగా అయితే మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉంటే చాలండి, ఎక్కువ ఛాన్స్ సేపు కూడా అవసరం లేదు. ఇక్కడ డికాషన్ అయితే కనుక కొద్దిగానే మిగిలింది చూడండి. ఈ డికాషన్లో అయితే కనుక నేను కొద్దిగా షాంపూ, మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదు, కొద్దిగా వేసేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని జుట్టు పైన అప్లై చేసేసుకొని వాష్ చేయండి. సో ఈ మాదిరి కూడా ట్రై చేయవచ్చునండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో డికాషన్ మిగిలితే మీరు పడేయకుండా షాంపూ లాగా వాడుకోండి. చూడండి, రెండు గంటలు అయితే అయింది కరెక్ట్గా. సో రెండు గంటల తర్వాత ఇక్కడ చూడండి, ఈ మాదిరిగా మనకు కలర్ అనేది మారిందనమాట. సో ఒకసారి మళ్ళీ కూడా బాగా ఈ మాదిరిగా కలిపేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. బ్లాక్గా మారింది చూడండి. రెండు గంటల సేపు ఉన్నిచ్చే చాలండి, ఎక్కువ చాలా సేపు ఉండాలేం అవసరం లేదు. మొత్తం కూడా ఈ మాదిరి కలిపేసుకొని ఇప్పుడు వేరే బౌల్లోకి అనేది మార్చుకుందాం. స్మూత్గా వచ్చేదాకా ఈ మాదిరిగా అయితే కలిపుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి అనేది మార్చుకుందాం. ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని మొత్తం అంతా కూడా నీట్గా ఈ బౌల్లోకి అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నా జుట్టుకు సరిపడా క్వాంటిటీ అయితే తీసుకున్నానండి, మీరు ఇంకా డబల్ అనేది తీసుకోవచ్చు. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వచ్చేదండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి మనకు హెయిర్ డే అనేది రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంది చూడండి. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వచ్చేది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను, పదండి. జుట్టుకి అయితే ఆయిల్ లేకుండా చూసుకోండి. సో ఆయిల్ ఉన్నా కూడా ఒకసారి వాష్ చేసేసుకోండి. జుట్టుకు అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకోవాలి. జుట్టుకు అనేది గ్యాప్ లేకుండా మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే ఎక్కడ గ్యాప్ లేకుండా జుట్టుకు అనేది అప్లై చేసేసుకోవాలి. సో మొత్తం కూడా అప్లై చేసేసినాక కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ వాటర్తో వాష్ చేసేయండి. షాంపూతో అస్సలు వాష్ చేయకూడదు, నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలి. సో వారానికి ఒక రెండు సార్లు అనేది ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. జుట్టు వచ్చేసి ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలి రెండు గంటల సేపు ఉన్నిచ్చి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.